జానపాడు గ్రామంలో సరైన పత్రాలు లేని ఇరవై ఐదు వాహనాలు స్వాధీనం, సిఐ ఆంజనేయులు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు మంగళవారం పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల మండల పరిధిలోని జానపాడు గ్రామంలో కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించి సుమారు ఇరవై ఐదు వాహనాలను నెంబర్ ప్లేట్ లేని మరియు సరైన రికార్డ్స్ లేని కారణంగా సీజ్ చేసి కేసు నమోదు చేయడం జరిగిందని పట్టణ సిఐ ఆంజనేయులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో భాగంగా మాట్లాడుతూ, వాహనదారులు ఎవరైతే బైక్ నెంబర్ ప్లేట్స్ లేకుండా మరియు నెంబర్ ప్లేట్ల మీద నెంబర్ కాకుండా మరి ఏ ఇతర సింబల్స్ ఉన్నా బైకులు వేసుకొని తిరుగుతున్నారో అట్టి బైకులను పోలీసు వారు స్వాధీనం చేసుకొని వాటిని సీజ్ చేయడం జరుగుతుందన్నారు. కావున వాహనదారులందరూ కూడా తమ వాహనాల మీద నెంబర్ ప్లేట్లను వెంటనే బిగించాలన్నారు. వాహనదారులు తమ వాహన రికార్డులను తమ వెంట కలిగి ఉండాలని తెలిపారు. బైక్ నడిపేవారు అందరూ లైసెన్సులు కలిగి ఉండాలని, లైసెన్సులు లేకుండా వాహనం నడిపిన యెడల తగిన చర్యలు తీసుకుంటామని ఆయన తెలియజేశారు. మైనర్లకు వాహనాలు నడపరాదని, మైనర్లకి వాహనాలు ఇచ్చిన వారిపై కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుందన్నారు. వాహనాల సైలెన్సర్లను మార్చి అధిక మొత్తంలో సౌండ్ చేసే వాహనాలను సీజ్ చేయడం జరుగుతుందన్నారు. పట్టణంలో ర్యాష్ డ్రైవింగ్ చేసిన ఎడల వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని సందర్భంగా ఆయన పేర్కొన్నారు.